నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక అందరికీ ముఖ్యమైనటువంటి విషయం, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సైబర్ క్రైమ్. ఇప్పుడు ఆన్లైన్లో మోసాలు ఎక్కువైపోయినాయి. ఆల్రెడీ నేను గతంలో కూడా వీడియో చేస్తున్నాను, దానికి సంబంధించినటువంటి టోల్ ఫ్రీ నెంబర్ కూడా గుర్తుపెట్టుకోండి అని చెప్తున్నాను. మెసేజ్ రావడం, ఆ మెసేజ్ లింక్ని క్లిక్ చేస్తే మన అకౌంట్లో హ్యాక్ అవ్వడం, తర్వాత మేము పలానా బ్యాంకు మీ క్రెడిట్ కార్డు వచ్చింది, ఈ లింక్ని ఇచ్చేయండి, మీకు ఓటీపీ వస్తుంది చెప్పండి అనేటి ఒక తరహా. మళ్ళీ మూడోది వచ్చేసి మీరు లాటరీలో విన్ అయ్యారు, సో ఈ లాటరీకి సంబంధించి కొంత అమౌంట్ మీరు కట్టాలా, కడితే ఇన్ని రూపాయలు ఇన్ని కోట్లు వస్తాయని చెప్పి మభ్యపెట్టడం. దాంతో ఆకర్షితులయ్యేటటువంటి యువతి యువకులు కూడా అప్పో సప్పో చేసి కట్టడం, దాంతో నష్టపోవడం, ఇవి రకరకాలైనటువంటి. ఇంకొక కొత్త trend ఏంటంటే, మేము ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కాల్ చేస్తున్నాము, మీ అకౌంట్లో అంత పడింది ఇంత పడింది అని చెప్పి బెదిరిస్తుంటారు. దాంతో భయపడి కొంతమంది ఏం చేయాలో ఉక్కిరి బిక్కిరి అయ్యే పరిస్థితి. ఇంకొంతమంది మేము ఏసీబీ అధికారులము, మీ ఇళ్ళకి రైడ్కి వస్తున్నాము అని చెప్పి కాల్స్ వస్తుంటాయి. సో ఏ కాల్స్ వచ్చినా ఏ మెసేజ్లు వచ్చినా దయచేసి అధైర్యపడద్దు, భయపడొద్దు, ప్యానిక్ అవ్వద్దు. ఎందుకంటే ఇవన్నీ ఫేక్ కాల్స్. ఒకవేళ నిజంగా మీ మీద ఇన్కమ్ ట్యాక్స్ లేకపోతే ఏసీబీ వాళ్ళు వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టేషన్ నుంచి మీకు కాల్స్ వస్తాయి. స్టేషన్ ఫార్మాలిటీస్ ఉంటాయి. ఎందుకంటే బయట నుంచి వచ్చి వేరే రాష్ట్రం నుంచో లేకపోతే వేరే దేశం నుంచో వచ్చి మనల్ని తీసుకెళ్ళే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా మనకు దగ్గరలో లోకల్ పిఎస్ని అప్రోచ్ అవ్వాలి, వాళ్ళు మనల్ని ఇంటిమేట్ చేస్తారు. ఒకవేళ బయటికి తీసుకెళ్లాలనుకుంటే చట్టపరమైనటువంటి సెక్షన్ 41 నోటీస్ ఇవ్వాలి. ఇంకా ఫార్మాలిటీ చాలా ఉంటాయి, లీగల్ ప్రొసీజర్ చాలా ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా భయపడద్దు. దానికోసమే కేంద్ర ప్రభుత్వం 1930 అనేటి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టింది. దయచేసి ఇలాంటి ఫేక్ కాల్స్ మీకు కానీ వచ్చినట్లయితే, అంటే ఇన్కమ్ ట్యాక్స్ అనే లేకపోతే ఏసీబీ అనో లేకపోతే ఇంకోటి ఇంకోటో ఎవరైనా మిమ్మల్ని భయపెట్టేటటువంటి విధంగా ఫోన్ కాల్స్ కానీ వస్తే కనుక ఇమ్మీడియట్గా మీరు భయపడకుండా ప్యానిక్ కాకుండా 1930 టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేసి వివరాలు చెప్పండి. రెండో విషయం ఏంటంటే, ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. అంతే తప్ప ప్యానిక్ అవ్వద్దు, ప్రాణాలు తీసుకున్నటువంటి పరిస్థితికి వెళ్ళొద్దు. మీరు సంయమనం పాటించండి, మీ కుటుంబాలకి ధైర్యం అవ్వండి. అంతే తప్ప వీటి వల్ల ఏ ఉపయోగము లేదు. ఏదున్నా చట్టపరంగా మీరు ఎదుర్కోవచ్చు. Thank you.